టెక్నాలజీ పెరుగుతున్న ఈ సమయంలో దగ్గర దూరం అనే పదాలకు అసలు విలువ ఉంటుందా? దగ్గరైతే ఏంటి, దూరంగా ఉంటే ఏంటి అని అనేవాళ్ళు కోకొల్లలు. కానీ సమయం సందర్భం వచ్చినప్పుడు దగ్గరతనానికి డిస్టెన్స్కి ఉన్న తేడా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు మన హీరోయిన్ల విషయంలో ఈ టాపిక్ని బాగా అర్థం చేసుకుంటున్నారు మేకర్స్. ఇంతకీ ఏమైంది అంటారా? చూసేద్దాం, వచ్చేయండి.
సినిమాకు పనిచేసే టెక్నీషియన్ ఎక్కడ్నుంచొచ్చినా పక్కా లోకల్లాగా బిహేవ్ చేయాలి. టెక్నీషియన్లే అలా ఉన్నప్పుడు ఆర్టిస్టులు ఫ్యామిలీ మెంబర్స్లా కలిసిపోవాలి. షెడ్యూల్ స్టార్ట్ అవుతుందంటే ఎంతటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా అక్కడే ఉండి పూర్తి చేసివ్వాలి. అది కమిట్మెంట్ అంటే. కల్కి సెట్లో అమితాబ్ వాష్రూమ్కి వెళ్లాలన్నా కెప్టెన్ పర్మిషన్ తీసుకుని వెళ్లేవారట. అలాంటి కమిట్మెంట్ ఉన్న హీరోయిన్లు కావాలిప్పుడు. సీనియర్లు కాజల్, తమన్నా, సమంత ఎవరైనా సరే ప్రాజెక్టు జరుగుతున్నన్నాళ్లు మేకర్స్కి అందుబాటులో ఉండేవారు. సెట్స్లో ఇతరత్రా కారణాల వల్ల షూటింగ్కి బ్రేకులు పడ్డ రోజులున్నాయి. కానీ హీరోయిన్ల కాల్ షీట్లు లేక ఆగిన సందర్భాలు చాలా అరుదు. వీలైతే ఇతర నిర్మాతలకు నచ్చజెప్పి సెట్స్ మీదున్న ప్రాజెక్ట్స్ను కంప్లీట్ చేసేవారు మన భామలు. కానీ ఇప్పుడు నార్త్ నుంచొస్తున్న నాయకుల్లో అదే కొరవడిందా అనే టాక్ నడుస్తోంది. దేవరలో నటిస్తున్నారు జాన్వీ కపూర్. ఇటీవల ఫుడ్ పాయిజన్ అయిందని ఆమె ముంబైకి వెళ్లారు. దీంతో ఇప్పుడు షెడ్యూల్కి గ్యాప్ వచ్చింది. భారీ స్టార్ కాస్టింగ్ ఉన్న సీన్లను జాన్వీ డేట్లతో మ్యాచ్ చేసి షూట్ చేయాలంటే మామూలు విషయం కాదు. ఇది ఒక్క జాన్వీ విషయంలోనే కాదు, కియారా విషయంలోనూ వినిపించిన మాట. కియారా కాల్ షీట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో గేమ్ చేంజర్ కూడా ఇలాగే జరుగుతోందనే మాట వినిపిస్తోంది. రీసెంట్గా దీపికా పదుకోన్ కాల్ షీట్లు కుదరకపోవడంతో కల్కి కూడా ఇలాంటి ఇబ్బందులే ఎదురయ్యాయట. అన్ని విధాలా మనకు అందుబాటులో ఉండే కొత్త తారల్ని ఎంకరేజ్ చేయాల్సిన సమయం వచ్చిందంటున్నారు క్రిటిక్స్. ప్రతిభావంతులను ప్రోత్సహించి పాన్ ఇండియా రేంజ్లో పబ్లిసిటీ ఇచ్చిన క్రెడిట్ మన మేకర్స్కి ఎప్పట్నుంచో ఉంది. దాన్ని మళ్లీ గుర్తు చేసుకోవాలంటూ సలహాలొస్తున్నాయి.